Hello అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. పిల్లలైతే ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చారనమాట. నేనైతే పిల్లలు వచ్చేలోపు పువ్వులు అవి కోస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే పిల్లలు వ్యాన్లో వెళ్తారు, ఈవినింగ్ వచ్చేటప్పుడు మాత్రం మేమే తీసుకొస్తామండి. ఒకేసారి ట్యూషన్ కూడా స్కూల్లోనే జాయిన్ చేస్తున్నాం అనమాట. సిక్స్ థర్టీకి, ఒక్కొక్కసారి సెవెన్ కూడా, ఎగ్జామ్స్ అలా ఉన్నప్పుడు సెవెన్కి అలా తీసుకొస్తామన్నమాట. అంటే నార్మల్గా ఇంతకుముందు మనం ఈవినింగ్ ఫైవ్కి స్కూల్ వదులుతారనమాట. ఆ టైంలో తీసుకొచ్చి ఫ్రెషప్ చేయించి ఏదైనా ఫుడ్ అది పెట్టేసి ఒకేసారి ఇంకా ట్యూషన్లో వదిలిపెట్టేవాళ్ళం. అండ్ దాని తర్వాత ఎయిట్ థర్టీకి ఇంటికి తీసుకొచ్చేవాళ్ళము. ఇప్పుడు అలా కాకుండా ఒకేసారి స్కూల్లోనే ట్యూషన్, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా స్కూల్లో ట్యూషన్లో ఉంటున్నారంట. పిల్లలు అడిగారు. ఇంకా మనం షాప్ పెట్టుకున్న తర్వాత అటువైపే, అంటే పిల్లల స్కూలు, మనం షాప్ పెట్టింది కూడా అదే ఏరియాలో. సో మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో స్కూల్ ట్యూషన్లో అయితే జాయిన్ చేసాము. ఇప్పుడైనా కానీ ఇంకా సిక్స్ థర్టీ కాబట్టి ఒకేసారి వెళ్ళి తీసుకొచ్చేసి ఇంకా ఫ్రెషప్ చేయించి పిల్లలకి తినిపించేస్తానమాట. అప్పటి వరకు పిల్లలు ఏం తింటారు అనుకోవచ్చు. ఆఫ్టర్నూన్ పంపించేటప్పుడే నేను ఎక్స్ట్రాగా ఫ్రూట్స్ కానీ లేదంటే ఇంకా వెరైటీగా, అంటే ఆఫ్టర్నూన్కి సపరేట్గా పెడతాను, ఇంటర్వెల్లో అలా తింటారు కదా, అండ్ ట్యూషన్ టైంకి సపరేట్గా పెడతాను. సో ఇంకా దాని తర్వాత అయితే సిక్స్ థర్టీ సెవెన్కి అయితే పిల్లలు ఇంటికి వచ్చేస్తారనమాట. ఈరోజు కొంచెం ఎర్లీగా అయితే తీసుకొచ్చాము. రుత్విక్కి కొంచెం హెయిర్ కట్ అది చేయించాలని చెప్పి తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చేలోపు పువ్వులు అయితే కోస్తూ ఉన్నాను. ఎక్కువైతే ఏం లేవండి, కొన్నే ఉన్నాయి. ఆ కొన్ని కూడా వేస్ట్ చేయకుండా కోసాను. ఈ మధ్య అయితే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి పువ్వులు కొయ్యట్లేదు. ఇంకా కనకాంబరాలు అవన్నీ కూడా రాలిపోతూ ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి కోసి పెట్టేశాను, బయట ఖాళీగా ఉన్నాను అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత పిల్లలు తినడానికి ఏమన్నా అడిగారండి. అది కూడా మన చెయ్యి చూడండి ఎలా ఉంటుందో, కొంచెం చేయకుండా ఎంత ప్రిపేర్ చేశానంటే బాగా ఇష్టం అండి కేసరి తినడం అంటే.
నాకు
బట్ నాకు సరిగా ప్రిపేర్ చేయడం రావట్లేదు. అండ్ ప్రజెంట్ ఏంటంటే నెయ్యి కూడా లేదనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా లౌక్యకు కూడా ఇష్టం ఇది తినడం అంటే, సరే అని చెప్పి ప్రిపేర్ చేశాను. అది చూడగానే మంచిగా తిందాము అని చెప్పి చేశాను, కానీ అసలు తినబుద్ధి వేయలేదనమాట. అంటే నెయ్యి అది లేకపోవడం వల్ల అంత టేస్ట్ రావట్లేదు. నెయ్యి లేకపోయినా కానీ కొంతమంది చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా చేస్తారండి. సారీ అండి డిస్టర్బెన్స్కి, అంటే కాల్ వచ్చిందనమాట బిజినెస్ నెంబర్కి. సో ఖచ్చితంగా కూడా కాల్స్ రిసీవ్ చేసుకుంటూ ఉండాలి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ, లేదంటే కస్టమర్స్కి కోపం వచ్చేస్తుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా కేసరి అయితే ప్రిపేర్ చేసి ఇంకా పిల్లలకైతే కొంచెం పెట్టాను. అండ్ నేను కూడా తిన్నాను. చెప్పాను కదా అంతేం నచ్చలేదు నాకు టేస్ట్.
ఇంకా అది తలా కొంచెం తినేసాము. తర్వాత ఇంకా కొంచెం మిగిలిపోయిందండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇంకా పువ్వులైతే ఆల్మోస్ట్ విరబూసిపోయాయి అనమాట. కట్టిన వెంటనే, అంటే మనం చెట్టు మీద నుంచి కోసిన వెంటనే కట్టామనుకోండి చాలా బాగుంటాయి. కొంచెం విరబూసినా కానీ సన్నజాజులు కట్టడం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువైతే ఏం లేవు, కాకపోతే ఇంకా కోసాను కదా అని చెప్పేసి నేనైతే కట్టేస్తూ ఉన్నాను అనమాట. వీటిలోనే అల్లుకోకుండా కిందనే ఉంటుందండి, సన్నజాజుల్లాగానే ఉంటాయి. బట్ దీనికంటే కొంచెం పెద్దగా, అంటే హైబ్రిడ్ అనుకోవచ్చు. ఆ మొక్క నేను యాక్చువల్గా ఒక వీడియోలో చూసి దానికోసం అయితే వెళ్ళాను. అదే అడిగితే వాళ్ళు ఏం చేశారంటే అదే మొక్క అండి అని చెప్పి ఇది ఇచ్చారు. నేను వీడియోలో చూశాను కాబట్టి నాకు అంత క్లారిటీ లేదు, తీసుకొచ్చేసాను అనమాట. తర్వాత చూస్తే ఏమో ఈ చెట్టు అనమాట అల్లుకుంటూ ఉంది, తీగలు వస్తున్నాయి. ఇంకా సరే బ్రతికిన చెట్టును మన చేతులారా మనం తీయలేం కదా. నార్మల్గా అయితే నాకు ఇంటి మీదకి పాకించడం అది అంత నచ్చలేదు, అంటే ఇష్టం ఉండేది కాదనమాట. ఎందుకంటే హౌస్ కొంచెం ఆ పెయింట్స్ కానీ వర్షం పడినప్పుడు కానీ మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది, వర్షాకాలం అన్నీ ఆకులు పడిపోవడం ఇదంతా పాడైపోతుంది ఎలివేషన్ కూడా అని చెప్పి అనుకొని పాకించకూడదు అని చెప్పి డిసైడ్ అయ్యా. ఏవైనా కానీ కిందనే పెరిగే మొక్కలు అయితే బాగుంటాయి అనుకున్నాను, కానీ ఈ మొక్క అనుకోకుండా వచ్చేసింది. అండ్ బాగా పెరిగే మొక్కని నా చేతులారా నేను తీయలేకపోయాను. మళ్ళీ ఇంకొక మొక్క కూడా తెచ్చిపెట్టానండి, అది కూడా ఆల్మోస్ట్ పెరుగుతూనే ఉంది. ఇవి ఎప్పుడైనా కానీ పూసేటట్టే ఉన్నాయండి సంవత్సరం మొత్తం మీద. నాకైతే తెలియదు, ఒకవేళ మీకు తెలుసుంటుంటే నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఎన్ని పువ్వులు వచ్చాయో. ఇంక ఈ లోపల లౌక్య అయితే ఫ్రెష్గా స్నానం చేసేసింది అనమాట. లౌక్యకైతే పువ్వులు పెట్టేశాను. సో ఇందులో వచ్చేసి ఒక క్లిప్ అటు ఇటుగా అయిందండి. బయట దీనికి ముందు కొంచెం క్లీనింగ్ అది చేసామన్నమాట. స్నానం చేయిస్తాం కదండి, స్నానం చేసిన వెంటనే ఇంకా నీట్గా జడలు వేయించుకుంటుంది. ఒకవేళ నేను ఫ్రీగా ఉంటే పనిలో ఉంటే అడగదనమాట, జస్ట్ అదే కొంచెం పై పైన అట్లా దువ్వేసుకొని ఫ్లక్కర్స్ పెట్టేసుకుంటుంది. టైట్గా ఉండాలి తనకు కూడా హెయిర్ అనేది. ఇంకా దాని తర్వాత మనం చెప్పక్కర్లేదనమాట, వెళ్ళిపోయి దాని అంతటా అదే రెడీ అయిపోతుంది, బొట్టు పెట్టుకుంటుంది. ఇంకేదన్నా అప్పటికప్పుడు రెడీ అవ్వాలంటే రెడీ అవుతుంది, అన్నీ చేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఏయ్, అవన్నీ ఎందుకు నీకు?
సో అది నేను వీడియో క్లిప్ అయితే షూట్ చేస్తున్నానని చెప్పి వెనక్కి తిరిగి చూసింది.
వద్దు,
ఐలైనర్ పెట్టుకుంటుంటే అవన్నీ పెట్టుకోకూడదు అని చెప్పి చెప్పాను.
డాడీ చూస్తే తంతాడు.
సో జస్ట్ ఇంక నార్మల్గా పౌడర్ పూసేసుకొని వెంటనే ఇంకా బొట్టు పెట్టుకుంటుంది.
ఇట్రా ఒకసారి.
అండ్ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దీపం అయితే పెట్టేదా పెడుతుందనమాట. కొన్ని కొన్ని టైంలో మనం చేయం కదా, అలాంటప్పుడు అడుగుతుంది, అమ్మ చేయొచ్చా అని అడుగుతుంది. లేదు అని చెప్తే ఇంక దాని తర్వాత సైలెంట్ అయిపోయి తను మామూలుగా రెడీ అవుతుందనమాట.
ఆడొద్దు, పగిలిపోద్ది. ఆ మిషన్ మీద పెట్టుకో.
సో ఒక మిర్రర్ తీసుకోనండి, ఇంత ఇంటి పని చేయించుకొని ఒక అద్దం తీసుకోలేకపోయాను నేను.
ఆడ
సో ఇంక దీన్ని ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావట్లేదు.
ఆ నిలబెట్టు.
ఇప్పటికి నాలుగైదు అద్దాలు అయితే పగలగొట్టేస్తూ ఉంటారు పిల్లలు. అలా పెడతామా ఇంకా అనుకోకుండా ఏదో ఒక విధంగా కింద పడిపోతూ ఉంటుంది.
అట్లా ఉండదు.
అదే ఒక వాల్కి డ్రెస్సింగ్ చిన్న మిర్రర్ లాగా చేయించుకున్న బాగుండేది అని చెప్పి ఇప్పుడు అనిపిస్తూ ఉందనమాట.
ఆ వెనక్కి పెట్టమ్మ, వెనక్కి గోడ కానీ మిషన్ వెనక
అట్ ప్రజెంట్ ఏంటంటే ఎక్కడ ప్లేస్ లేదు. బెడ్రూమ్లో పెట్టుకుందామంటే బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ అంటే మిషన్స్కి ఫుల్ అయిపోయింది.
దాని మీద పెట్టేసే, ఏం కాదు, అంతే.
ఇంకొక బెడ్రూమ్లో పెట్టుకుందామన్నా కానీ అక్కడ కూడా దివాను బెడ్స్ అవన్నీ వేసాను.
ఎట్రా ఒకసారి.
ఒకరోజు మీతో షేర్ చేస్తాను ఆ దివా ఆ రూమ్ ఎలా చేసాము అని చెప్పి.
హాయ్ గైస్ చెప్పు. ఒకసారి స్మైల్.
ఇంక ఇక్కడ వచ్చేసి నేను సురేష్ గారు అయితే మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నామండి. పార్కింగ్ ఏరియా కూడా కడిగేసామన్నమాట. ఇంతకుముందు చెప్పాలి అంటే వారానికి రెండు సార్లు అయినంటే సోమవారము అలాగే గురువారం మనం పూజలు చేసుకుంటాం కదా, ముందు ఎలా అయితే ఇంట్లో క్లీన్ చేసుకుంటామో అదేవిధంగా పార్కింగ్ ఏరియా అవి కూడా క్లీన్ చేసేవాళ్ళం. తర్వాత తర్వాత వన్ వీక్ ఒకసారి వచ్చేసింది. ఈ రోడ్ మీద ఏంటంటే అండి, పక్కన ఇల్లు కడుతూ ఉన్నారు కదా, ఏదో ఒక వెహికల్స్ అనేవి రోడ్ మీద ఎక్కేసేయడము, బుడదంతా వచ్చేస్తుంది అనమాట. సో దానివల్ల చాలా ఎక్కువ రోజు అంటే కడగలేము, ఇంకా అందుకని వారానికి ఒకసారైనా కడగకపోతే మరీ గలీజ్గా ఉంటుంది అనమాట. ఇంక మనమే కదా తిరుగుతూ ఉండాలి. సో ఇసుక మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. అందులోనూ వాళ్ళు ఇసుక అవి తోలు పెట్టారనమాట. ఇంకా మనం కడిగామనుకోండి ఇసుక కొట్టుకొని వెళ్ళిపోతుంది కదా, అందుకని వీలైనంత వరకు కడగట్లేదు. ఇంకా చాలా రోజుల తర్వాత ఈరోజైతే వాష్ చేస్తూ ఉన్నాము.
బయట అయితే మొత్తం కడిగేసేయడం అయిపోయింది. ఇప్పుడైతే జస్ట్ ఒక చిన్న సన్న ముగ్గు గీసేస్తాను. మళ్ళీ నైట్ టెన్ తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ అది చల్లేసి పెద్ద ముగ్గు అయితే వేస్తాను. స్కూల్ ఉంది కదండి, మార్నింగ్ లేచి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈ హౌస్ అదంతా చేసేసరికి సరిపోతుంది. ఇంక మార్నింగ్ ఎక్కడంటే కొంచెం లేట్ అయిపోయి హడావిడి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నైటే ముగ్గు అయితే పెట్టేస్తాను. సో ఇప్పుడైతే టీ పొడి కొంచెమే ఉండింది, ఇంక షాప్కి వెళ్ళి టీ పొడి తెమ్మన్నాను. లౌకి అయితే తీసుకొచ్చింది. ఇంకైతే వెళ్ళి టీ పెట్టేసుకొని తాగేస్తే సురేష్ గారు అయితే బయటకు వెళ్ళాలంట.
ఇంకా నేనైతే టీ పెట్టడం స్టార్ట్ చేశాను. అండ్ మీకు ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఇప్పుడు నేను టీ పౌడర్ యూజ్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఫైవ్ స్టార్ టీ పౌడర్ అండి. ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది. తాజ్మహల్ అనేది ఏమో నాకు తెలియదు, కానీ నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ ఫైవ్ స్టార్ టీ పౌడర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. అప్పట్లో అయితే నాకు టీ అంటే చాలా ఇష్టము. మాకైతే ఇవే దొరికేవన్నమాట. ఇవి తెచ్చుకొని టీ పెట్టుకొని తాగేవాళ్ళము. మా చిన్నప్పటి నుంచి అంటే నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి, అంటే నాకు అప్పుడు బా ఏజ్ కరెక్ట్గా తెలియదు, కానీ ఇప్పుడు రుత్విక్ అంతా ఒక టెన్ ఇయర్స్ అనుకోండి, టెన్ ఇయర్స్ నుంచి తాగేవాళ్ళం అనమాట టీ అది. అమ్మ వాళ్ళు ఇంకా పనులకి వెళ్తూ ఉంటారు కదా, సో మార్నింగ్ మార్నింగ్ టీ తాగడం అయితే అలవాటు. ఎంత పిచ్చి అంటే పాలన్నా మజ్జిగన్నా ఇలాగ టీ అన్నా ఏదైనా కానీ అంత పిచ్చండి. అండ్ ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫైవ్ స్టార్. ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాను కదా, అప్పుడు కూడా అదే యూజ్ చేస్తుంది అమ్మ. చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది టీ అనేది. అండ్ మళ్ళీ ఇక్కడ పెడతాను కదండి, ఇక్కడ మళ్ళీ డిఫరెంట్ అనిపిస్తుంది. మోస్ట్లీ పాలు వల్ల టేస్ట్ మారుతుందా, అది కూడా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసామంటే ఇంకా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది అమ్మ వాళ్ళ దగ్గర టీ అయితే. నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. ఇక్కడ తాగను అసలు టీ తాగడమే మానేస్తే, కాఫీ తాగితే ఇంక సురేష్ గారు అడిగారు కదా తన కంపెనీ కోసం అని చెప్పేసి కొంచెం పోసుకొని తాగాను.
సో ఇంకా బయట అయితే టీ తాగుతూ అలా కూర్చున్నాము, పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. సో ఇంకా లోపలికి వచ్చిన తర్వాత బట్టలు అవి తడిపేసుకున్నారు కదా, పిల్లలకి స్నానం చేయించాను. ఆ క్లిప్ అనేది ఇందాక కొంచెం ముందు ప్లే అయిపోయింది, లౌక్య రెడీ అయ్యే క్లిప్ అనమాట. దీని తర్వాత ప్లే అవ్వాల్సింది. ఇంకా నెక్స్ట్ అయితే చెప్పాను కదా, ఈ పుచ్చకాయలు ఒక మూడు తీసుకొచ్చామండి. ఇంకా గోల పెట్టేస్తూ ఉందన్నమాట, పుచ్చకాయ జ్యూస్ కావాలి. రెండైతే తినేసింది, ఇంకొకటి ఉంది, అది టూ డేస్ నుంచి పక్కనే ఉండేసరికి ఇంకా పుచ్చకాయ జ్యూస్ కావాలమ్మా బ్రతిమలాడుతూ ఉంది. అమ్మ ఇందాకే కదా కేసరి అవి తిన్నావు, ఇంక రేపు చేసుకుందాంలే, ఈరోజు స్నాక్స్ టైం అయిపోయింది, మళ్ళీ డిన్నర్ తినాలి కదా అని చెప్పేసి అంటున్నాను. ఇంకా అయినా వినట్లేదు. ఇంకా సరే దానికంటే ఏముందిలే అని చెప్పేసి ఇంక నేనైతే జ్యూస్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి కట్ చేస్తూ ఉన్నా. టేస్ట్ ఎలా ఉందని చెప్పి తిన్నానండి, బాగుంది. అండ్ మన ఇంటి ముందు కూడా ఒక పుచ్చకాయ చెట్టు మొలిచిందండి, రెండు నా ఇలాంటివి. ఇప్పుడు నేను కట్ చేసింది వచ్చేసి బ్లాక్గా ఉంటుంది కదా, పక్కన మీకు కనిపిస్తున్నాయి. ఇంకొకటి వచ్చేసి నార్మల్గా మనకు దొరికేది. రెండు మొక్కలు మొలిచాయి అనమాట. అంటే మా ఇంట్లో కొంచెం పుచ్చకాయలు ఎక్కువ లౌకే తింటుంది కాబట్టి వాళ్ళ డాడీ తెచ్చి పెడుతూ ఉంటారు. సో రెండు కూడా మొలిచాయి, కాయలు కూడా కాస్తున్నాయి. కానీ ఏదో ఒక విధంగా కాయలు అయితే గ్రో అవ్వట్లేదు. చెట్లు అయితే చాలా బాగా వస్తున్నాయి. మొన్న అయితే నార్మల్ పుచ్చకాయ అయితే చాలా పెద్దగా అయ్యిందండి. లాస్ట్లో ఏమైందో ఏమో తెలియదు కానీ బర్రెలు ఏవో వచ్చినాయి, వచ్చి తొక్కేసినట్లున్నాయి, తెగిపోయింది. కలర్ కూడా చేంజ్ అయింది. కరెక్ట్గా ఇంకొక ఫైవ్ డేస్ అలా ఉండి ఉంటే పెద్ద పుచ్చకాయ రెడీ అయి ఉండేది, బట్ మిస్ అయిపోయింది అనమాట. ఇంకా జ్యూస్ అది తాగేసి దాని తర్వాత అయితే నేను కూడా కొంతసేపు అట్లా ఫ్రెష్ అవుదాము అనుకునే టైంకి ఒక కాల్ అయితే వచ్చిందండి. దగ్గర దగ్గర వన్ అవర్ అయితే మాట్లాడాను. అంటే కొం ఇక్కడ కన్వర్షన్ ఏంటి అంటే మన సబ్స్క్రైబర్ అనమాట. ద దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి మనల్ని ఫాలో అవుతున్నారంట. వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, అంటే కొంచెం ఏజ్ వాళ్ళు, మన అమ్మ వాళ్ళ ఏజ్ ఉంటారు కదా వాళ్ళు అనమాట. ఎంత మంచిగా నాకు జాగ్రత్తలు చెప్పారంటే, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అండ్ అంటే దిష్టి తీసుకోవాలి, సో ఏ ఏమీ ఫీల్ అవ్వకు. అంటే ఈ మధ్య నేను కొంచెం డల్గా మాట్లాడుతూ ఉంటాను కదా, అండ్ కొన్ని రోజులు నేను వీడియోస్ పెట్టకపోయినా, సో ఎంత మంచిగా మాట్లాడారంటే. అండ్ రుత్విక్ సారీ పిల్లల గురించి, సురేష్ గారి గురించి, ముంబైలో ఉంటారంట. చాలా హ్యాపీ అనిపించింది తనతో మాట్లాడడం. మెయిన్గా చెప్పాలంటే ఆ రోజు నాకు కొంచెం డల్గా అనిపిస్తూ ఉండే, ఒక టూ డేస్ నుంచి నాకు కొంచెం ఎందుకో ఎమోషనల్గా చాలా బాధ అనిపిస్తూ ఉండే. ఆ టైంలో తను కాల్ చేసి నన్ను చాలా మోటివేట్ చేశారనమాట. నాకు తెలీదు, ఫస్ట్ టైం కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడాను. నార్మల్గా మనకి బిజినెస్కి అని చెప్పేసి నంబర్ ఇచ్చున్నాను కదా, సో దాంట్లో ఇంకా మా నేనే లిఫ్ట్ చేశాను. నార్మల్గా అయితే సురేష్ గారు ఎక్కువ లిఫ్ట్ చేస్తూ ఉంటారు.
మన ఛానల్లో
దగ్గర దగ్గర టూ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నా కానీ నాకు కనెక్ట్ అయ్యింది చాలా తక్కువ అండి. ఆ కనెక్ట్ అయిన వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే ఆల్మోస్ట్ అందరూ నా గురించి తెలిసిన వాళ్ళు, నాలాంటి మెంటాలిటీ, కష్టం నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు. అందుకనే వాళ్ళు నన్ను అంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు. చాలా అనిపిస్తుందండి. కొన్ని కొన్ని రిలేషన్స్ని మనం వదులుకోవడం మంచిది అనిపిస్తుంది. కొన్ని కొన్నింటిని ఏవైతే మన దగ్గర ఉండేది చూసి వచ్చి వన్స్ అది అయిపోయిన తర్వాత మాటలు అనిపించుకొని ఇవన్నీ నాకు చాలా కష్టం అనిపించింది రీసెంట్ టైమ్స్లో. సో ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
చెప్పాలి అంటే కళ్ళలో నీళ్ళు కూడా తిరిగాయి. అమ్మ అని పిలువు, నువ్వు.
ఇప్పుడు రావాలంటే అప్పుడు రా, ఇప్పుడంటే నువ్వు రాలేవు, ఫ్యూచర్లో అయినా కానీ పిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా రావాలి, సురేష్ గారిని తీసుకురావాలి, నా దగ్గర కొన్ని అంటే మంచిగా దిష్టి తగిలింది ఇంటికి, కొంచెం అలా చెయ్యి ఇలా చెయ్యి కొన్ని జాగ్రత్తలు అవి చెప్తూ చాలా బాగా చెప్పారు. అండ్ కొంతసేపు లౌక్యత కూడా మాట్లాడారనమాట. అమ్మని ఏడిపించుకు, మంచిగా చదువుకోవాలి, అల్లరి చేయకూడదు, అది ఇది అని చెప్పి చాలాసేపు లౌక్యత కూడా మాట్లాడారు. అండ్ చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. అంతే, ఈ రోజుల్లో మనం ఒకరికి ఏమీ చేయక్కర్లేదండి. సో మన వేలో మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఒకరి మంచి గురించి మనం ఆలోచించకూడదు, చెడు గురించి ఆలోచించకూడదు. మన పనులు మనం చేసుకోవాలి. మన మనకి కనిపించారా మంచిగా పలకరించాలి, మన ఇంటికి వచ్చారా మనకున్నంతలో మనం చేసి పంపించాలి. అంతకు మించి ఎవరినో మనం ఉద్ధరించాలి, ఎవరినో మనము చేరదీయాలి అని చూస్తే అది చాలా నేరం అవుతుంది ఈ రోజుల్లో. రివర్స్లో మనకి అవి పనిష్మెంట్స్, మాటలు ఇవన్నీ వస్తాయి. ఒకటి చెడు చేసి ఒక మాట అనిపించుకుంటే ఒక రకంగా ఉంటుంది, మంచి చేసి మాటలు అనిపించుకోవాలి అంటే అది నిజంగా ఒక నరకం లాగా అనిపిస్తుంది.
అదొకటే
ఒకటే నేను ఇన్ని రోజులు ఎక్స్పీరియన్స్ చేయలేదు, చిన్న చిన్నవి ఎక్స్పీరియన్స్ చేశాను. కానీ రీసెంట్ టైమ్స్లో కొన్ని పెద్దవి ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు చాలా బాధ అనిపించింది. బట్ ఓకే, ఏదైనా కానీ ఆల్ is well, దేవుడు ఉన్నాడు. దేవుడి మీద భారం వేసి మన లైఫ్ని మనం ముందుకు తీసుకెళ్ళడమే. మనం ఏం చేశాము అనేది మనకి తెలుసు, దేవుడు కూడా చూస్తుంటాడు. నేను అదొక్కటే ట్రస్ట్ చేస్తాను. ఎంతోమంది నన్ను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కూడా మాటలు ఇవన్నీ తట్టుకొని నిలబడి ఇంతమంది అభిమానం, ఈరోజు మా ఇంటికి వచ్చి ఒక రోజు ఉండు, నన్ను వాళ్ళ ఫంక్షన్స్కి ఇన్వైట్ చేయడము, వాళ్ళకు ఉన్నది నాకు తెచ్చి పెట్టడము, ఏదో ఆశించి కాదు, నేను ఏదో వాళ్ళకి చేశాను అని కాదు, వాళ్ళకి నా మీద ఉన్న అభిమానము అది నేను సంపాదించుకున్నాను, అది చాలా అనిపిస్తుంది. అంటే ఇందులో వాయిస్ అదంతా కూడా ఏమీ రికార్డ్ చేయలేదు.
మరి అమ్మకి అమ్మనమ్మా నేను, నాకు ఎవ్వరు లేరు.
హ్మ్.
అమ్మకి చెప్పాను, నువ్వు నా మనవరాలు కదా మరి.
హ్మ్.
ఆ స్కూల్లో ఏం జరిగినా టెన్షన్ పెట్టుకోక చక్కగా ఆడుకుంటూ హాయిగా ఉండాలి.
హ్మ్.
ఏడవకూడదు, ఎక్కువ ఏడవకూడదు, అందంగా ఉంటావు. మొహం చూడు ఎలా అయిపోద్ది ఏడుస్తే, నవ్వుతే అంత బాగుంటావు, చక్కగా ఉంటావు, ఎంత బాగా మాట్లాడతావు, అన్ని మమ్మీ హెల్ప్ చేస్తావు.
హ్మ్.
బిడ్డ నాకు ఫోన్ చేసి హాయిగా మాట్లాడు. నీకు ఏ ఒక్కటి నా అనుభవంలో ఏ ఒక్కటైనా తెలిస్తే నీకు చెప్తాను.
అదే అదే ఈరోజు కొంచెం మీతో
అమ్మ అనే పిలివాడు, ఆంటీ కూడా వద్దు, అమ్మ అను అంతే. నాకు పిల్లలు లేరు కాబట్టి నాకు తృప్తిగా ఉంటది.
తప్ అవునవును.
ఆ నాకు ఎలా నాకు కపటం కానీ నీలాగే నాకు కపటం కానీ ఏ ఒక్కటి తెలియదు.
అలాగే. హ్మ్. హ్మ్.
ఏమైనా ఉంటే ఓపెన్ గా మాట్లాడు. అందుకే నేను ఎవరు కావాలన్నా నాకు ఫోన్ చేసి అమ్మ నాకు ఇది కావాలి నాకు పంపండి అంటే నేను పంపుతాను.
తప్పకుండా. తప్పకుండా.
సిగ్గుపడొద్దు,
హ్మ్.
సిగ్గుపడొద్దు, ప్రామిస్ గా చెప్తున్నాను.
<chuckles> అలాగే.
కొంచెమే రికార్డ్ చేశాను. నాకు ఎందుకో చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు ఆ టైంలో, అండ్ చాలా హ్యాపీ అనిపించింది. దాని తర్వాత నేను మళ్ళీ మాట్లాడలేదు, కొంచెం బిజీ ఉండటం వల్ల. ఎప్పుడైనా కొంత కొంతమందిని అలా దేవుడు కలుపుతూ ఉంటాడు. అందులో మీ అందరూ కూడాని ఎప్పటికీ మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలి. ఆల్ is well, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఖచ్చితంగా కోరుకుంటాను. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you friends, thank you so much. Bye, take care.